నా పేరు మాధవి. వదిన అనే పదానికి చాలామందికి ఒకే అర్థముంటుంది. కాని నా జీవితంలో ఆ పదం అర్థం చాలా లోతైనది. నేను ఈ కథ చెప్తున్నానంటే ఎవరినైనా నిందించడానికి కాదు, నన్ను అర్థం చేసుకున్న ఒక మనిషిని గుర్తు పెట్టుకోవడానికి. నా పెళ్లి అయి ఎనిమిదేళ్లు. నా భర్త రమేష్ బయట దేశంలో ఉద్యోగం చేస్తాడు. పెళ్ళైన మొదటి ఏడాది తర్వాతే అతను విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి నా జీవితం రెండు భాగాలైంది. ఒకటి బయట కనిపించే జీవితం, ఇంకొకటి లోపల మెల్లగా కరిగిపోతున్న జీవితం. అత్తగారి ఇల్లు పెద్దది, మనుషులు ఉన్నారు. కాని నాకు మాట్లాడే మనసు లేదు. ఎవరైనా ఉన్నారు అంటే తోడు ఉన్నట్టే కాదు కదా. అలాంటి రోజుల్లోనే నా మరిది శ్రీను కాలేజీ చదువుకోడానికి మా ఇంటికి వచ్చాడు. అతను నా భర్త తమ్ముడు, నాకన్నా చాలా చిన్నవాడు. చూపులో అమాయకత్వం, మాటల్లో గౌరవం. మొదటి రోజే వదినా అని పిలిచాడు. ఆ పిలుపులో ఏదో ఒక భద్రత అనిపించింది. అతను చాలా మౌనంగా ఉండేవాడు. అలాగే నేను కూడా. కాని మౌనాలు కలిస్తే కొన్నిసార్లు మాటలవుతాయి. ఉదయం నేను వంట చేస్తున్నప్పుడు అతను మెల్లగా వచ్చి, వదినా, సహాయం కావాలా అని అడిగేవాడు. నేను నవ్వుతూ లేదు అనేదాన్ని. కాని లోపల మాత్రం ఎవరైనా నన్ను గమనిస్తున్నారని ఒక చిన్న సంతోషం. రోజులు గడిచాయి. అత్తగారు ఆరోగ్యం బాగాలేక బయట పనులు తగ్గిపోయాయి. ఇంట్లో బాధ్యతలు నామీద ఎక్కువయ్యాయి. అలాంటి సమయంలో శ్రీను ఎప్పుడూ ముందుండేవాడు. బయట పనులు, బిల్లులు, డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లడం అన్నీ చూసుకునేవాడు. ఎవరూ చెప్పకుండానే బాధ్యత తీసుకోవడం అతనికి అలవాటు. ఒకరోజు నేను జ్వరంతో మంచమీద ఉన్నాను. అత్తగారు కూడా బయటకు రాలేరు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. శ్రీను మెల్లగా వచ్చి నీళ్లు పెట్టి మందు ఇచ్చి, వదినా, భయపడకండి, నేను ఉన్నాను అన్నాడు. ఆ ఒక్క మాట ఎనిమిదేళ్లలో ఎవరూ నాకు చెప్పలేదు. అతను నా భర్తలా కాదు, నా స్నేహితుడిలా కాదు, నా తమ్ముడిలా కాదు. కాని ఆ క్షణంలో నాకొక బలం అయ్యాడు. అతని ప్రవర్తనలో ఎప్పుడూ హద్దుదాటిన మాటలేదు, ఎప్పుడూ తప్పు చూపులేదు. కేవలం గౌరవం మాత్రమే. అందుకే నేను అతన్ని నమ్మాను. కాలం గడిచే కొద్దీ ఇంట్లో పరిస్థితులు మారాయి.
భర్త నుంచి ఫోన్లు తగ్గాయి. మాటలు కుదించబడ్డాయి. నాకు బాధ అనిపించినప్పుడు శ్రీను గమనించేవాడు. కాని అడగడు. అది నాకు ఇంకా ఎక్కువ ఇష్టం. కొన్నిసార్లు ఇద్దరం టెర్రస్ మీద కూర్చుని నిశ్శబ్దంగా ఆకాశం చూసేవాళ్లం. మాటలు ఉండవు, కాని ఒక ప్రశాంతత ఉండేది. అది బంధమా? కాదు. అది మనుషుల మధ్య నిజాయితీగా ఉండే ఒక అర్థం లేని అర్థం. కాని సమాజం ఈ నిశ్శబ్దాన్ని అర్థం చేసుకోదు. ఇంటి బయట చూపులు మారాయి. చిన్న చిన్న మాటలు చెవికి పడటం మొదలయ్యాయి. నాకు భయం వేసింది. ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు. కాని తప్పు చేశాననే భయం లోపల మొదలైంది. ఒకరోజు అత్తగారు నన్ను పిలిచి మెల్లగా అన్నారు, మాధవి, మాటలు బయటకి పోతున్నాయి, జాగ్రత్తగా ఉండు. ఆ మాట నన్ను లోపల నుంచి వణికించింది. ఆ రాత్రి నేను చాలా ఆలోచించాను. నా భర్త దూరం, నా జీవితం నిశ్శబ్దం. ఇప్పుడు ఈ మాటలు అన్నిటికీ ఒకే సమాధానం కనిపించింది. నేనే వెనక్కి తగ్గాలి. మరుసటి రోజు నుంచి నేను శ్రీనుతో అవసరమైతే తప్ప మాట్లాడలేదు. అతను గమనించాడు, కాని ప్రశ్నించలేదు. ఆ నిశ్శబ్దం మాకు ఇద్దరికీ బరువుగా మారింది. ఒక సాయంత్రం అతను ధైర్యం చేసి అడిగాడు, వదినా, నేను ఏదైనా తప్పు చేశానా? ఆ ప్రశ్న నా గుండెను చీల్చింది. నేను తలదించుకుని ఏమీ మాట్లాడలేదు. అతను మెల్లగా అన్నాడు, మీరు నా అక్కలా, మీకు ఇబ్బంది అయితే నేను ఇక్కడ ఉండను. ఆ మాటలు నన్ను ఓడించాయి. ఎందుకంటే అతను తనకంటే నా గౌరవాన్నే ముందు పెట్టాడు. అప్పుడే నాకు అర్థమైంది, ఈ కథ ఇంకా ముందుకు వెళ్ళబోతోంది. కాని ఎలా? శ్రీను, మీకు ఇబ్బంది అయితే నేను ఇక్కడ ఉండను అన్నప్పుడు నా గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టయింది. అతన్ని అలా బాధపెట్టాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. కాని మాటలకన్నా పరిస్థితులు బలంగా మారిపోయాయి. ఆ రోజు తర్వాత ఇల్లు మరింత నిశ్శబ్దంగా మారింది. ముందు ఉన్న నిశ్శబ్దం అలవాటు వల్ల వచ్చినది. ఇప్పుడు ఉన్న నిశ్శబ్దం మాత్రం అర్థం కాకుండా బాధ పెట్టేది. ఉదయాన్నే లేచి వంట చేసేటప్పుడు అతని అడుగుల శబ్దం వినిపించేది కాదు. సాయంత్రం బయటకి వెళ్ళినప్పుడు అతని సైకిల్ శబ్దం వినిపించేది కాదు. అతను ఇంకా అదే ఇంట్లోనే ఉన్నాడు. కాని మన మధ్య ఒక గోడ కట్టబడినట్టు అనిపించింది. అత్తగారు మాత్రం మెల్లగా నన్నే గమనించేవారు. వాళ్ల చూపుల్లో ఆందోళన ఉంది, కోపం లేదు, కాని భయం ఉంది.
ఈ మాటలు ఇక్కడితో ఆగితే మంచిది అని ఒకరోజు అత్తగారు అన్నారు. నేను తల ఊపాను. నేనే అన్నాను, పర్లేదు శ్రీను అని. ఆ మాట అన్నప్పుడు నాకు అర్థమైంది, నేను అతన్ని దూరం పెట్టడం ద్వారా నన్నే శిక్షించుకుంటున్నాను. కాలనీలో మాటలు ఇంకా పెరిగాయి. ఎవరూ నేరుగా చెప్పరు, కాని చూపులు ప్రశ్నలు అడుగుతాయి. ఒకసారి పక్కింటి ఆంటీ మెల్లగా అడిగింది, ఇప్పుడు మీ మరిది ఇంట్లోనేనా? ఆ ప్రశ్న నాకు లోపల నుంచి కోపం తెప్పించింది. కాని ఏం చేయగలం? అదే రోజు అత్తగారు ఒక నిర్ణయం తీసుకున్నారు, శ్రీనును హాస్టల్లో పెట్టాలని. అది విన్నప్పుడు నేను మాటలేని మనిషిగా మారిపోయాను. సంతోషమా, బాధనా అర్థం కాలేదు. శ్రీను కూడా ఏమీ మాట్లాడలేదు. అతను నిర్ణయాన్ని అంగీకరించాడు. ఎప్పటిలాగే ఇతరుల కోసం తానే వెనక్కి తగ్గాడు. అతను వెళ్లేరోజు ఇల్లు చాలా ఖాళీగా అనిపించింది. అతని బ్యాగ్ మూసేటప్పుడు నా చేతులు వణికాయి. అతను చివరిసారి నన్ను చూసి అన్నాడు, వదినా, మీరు ఎప్పుడూ తప్పు చేయలేదు. మీ గౌరవమే నాకు ముఖ్యం. ఆ మాటలు నా గుండెల్లో ముద్రపడ్డాయి. అతను వెళ్ళిపోయాడు. ఇంటి తలుపు మూసుకుంది. కాని నా మనసు మాత్రం ఇంకా తెరిచే ఉంది. రోజులు గడిచాయి. శ్రీను లేకపోవడం ఇంట్లో ప్రతి మూలలో కనిపించింది. నేను పని చేసుకుంటూ అతని అలవాట్లు గుర్తు చేసుకునేదాన్ని. నీళ్లు పెట్టే విధానం, అత్తగారిని పిలిచే విధానం, నిశ్శబ్దంగా నవ్వే విధానం. ఒకరోజు అతని నుండి ఒక మెసేజ్ వచ్చింది. వదినా, మీరు బాగున్నారా? ఆ మెసేజ్ చూసి నా కళ్లలో నీళ్లు వచ్చాయి. నేను రిప్లై ఇచ్చాను, బాగున్నాను, నువ్వు? అంతే. మాటలు ఎక్కువలేదు. కాని ఆ చిన్న మెసేజ్ నాకు ఒక ఊరట ఇచ్చింది. ఆ తర్వాత అప్పుడప్పుడు మెసేజ్లు. ఎప్పుడూ హద్దులు దాటలేదు. ఎప్పుడూ గౌరవమే. అతను చదువులో ముందుకు వెళ్తున్నాడు. ఇది నాకు సంతోషమే. కాని లోపల ఒక చిన్న బాధ ఉంది. ఎందుకంటే ఈ దూరం అవసరమా? లేదా మనుషులు భయపడి తీసుకున్న నిర్ణయమా? ఒకరోజు భర్త ఫోన్ చేసి అన్నాడు, నేను వచ్చే నెల సెలవులకు వస్తాను. ఆ మాట వినగానే నా మనసులో వణుకు వచ్చింది. ఎందుకంటే అతను వచ్చాక అన్నీ మారతాయి. నేను రాత్రంతా ఆలోచించాను. నా జీవితంలో జరిగినది తప్పా లేదా తప్పుగా అర్థం చేసుకున్నదా? ఒక్కటే నిజం, శ్రీను నా జీవితంలో ఏ తప్పు చేయలేదు. కాని అతని ఉండటం కొంతమందికి అసౌకర్యంగా మారింది. ఇప్పుడు అతను దూరంగా ఉన్నాడు, నేను ఇంట్లోనే ఉన్నాను. కాని మన ఇద్దరి మధ్య ఒక బాధ పంచుకున్న బంధముంది. ఈ కథ ఇక్కడితో ముగియదు అని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే శ్రీను వెళ్ళిపోయినప్పటికీ అతని ప్రభావం ఇంకా నా జీవితంలో ఉంది. ఇది ముగింపు కాదు, ఇది ఒక మలుపు మాత్రమే.